జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శుభవార్తతో మీ ముందుకు వస్తున్నాను. నవంబర్ నెల తిరుమల తిరుపతి దేవస్థానం వారు నవంబర్ నెల కోసము ఆర్జిత సేవా టిక్కెట్లు విడుదల చేస్తున్నారు. ఈ ఆర్జిత సేవా టికెట్లనే మనము 500 రూపాయల దర్శన టికెట్లుగా కూడా మనం భావిస్తాము. అయితే ఈ నవంబర్ నెల 21 ఉదయం 10 గంటలకు TTD దేవస్థానం వారి అఫీషియల్ వెబ్సైట్కు వెళ్ళినట్టయితే మనకు 4 రకాల ఆర్జిత సేవలు ఉన్నాయి. ఒకటి కళ్యాణోత్సవము, ఇద్దరు భార్యాభర్తలు జంటలుగా పాల్గొనాలి, దీనికి 1000 రూపాయల టికెట్. ఊంజల్ సేవ రెండవది, దీనికి ఒకరికి 500 రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవము ఒకరికి 500 రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలుగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా జీవితంలో ఆర్జిత సేవలను ఒక్కసారైనా దర్శించుకోవాలంటే మనం ఎంతో ఉత్సాహంతో ఈ సేవలన్నీ కూడా బుక్ చేసుకోవాలి. ఈ సేవలు మనకు రేపు 21వ తేదీ ఆగస్టు 2025 ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతాయి. మీరు ఒక 5 నిమిషాల ముందే లాగిన్ అయి ఉన్నట్టయితే ఈ టికెట్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మీరు ఆ టికెట్స్ బుక్ చేసుకొని స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామి దర్శనానికి పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.